న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు, టీఆర్ఎస్ పార్టీ అధినేతను మీరు స్ట్రెచ్చర్లో ఉన్నారు, ఇంకా మార్చరీకి పంపిస్తా అనే పదాలు ఏదైతే మాట్లాడిందో దాన్ని మేము చాలా తీవ్ర స్థాయిలో మేము ఖండిస్తున్నాము. వెంటనే రేవంత్ రెడ్డి గారు వారి మాటలను బేషరతుగా వెనుక తీసుకొని కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ఫస్ట్ మేము డిమాండ్ చేస్తున్నాము. పశువులకు జంతువులకు వాటికి నోరు ఇవ్వలేదు, మరి భగవంతుడు నోరు ఇప్పి నోరు ఇచ్చింది ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు మీరు ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి మాటలలో మనం మంచిగా బతకాలి, మనం మంచిగా జీవించాలి, సమాజంలో మనం మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి నాలుగు మంచి మాటలు మాట్లాడాలి తప్పించి నేను మార్చరికి పంపిస్తాము, స్ట్రెచ్చర్ స్ట్రెచ్చర్లు ఉన్నారు అని ఎదుటోని ఎదుటోళ్ళు ఒక ప్రాణాన్ని నష్టం చేసే విధంగా మాట్లాడే ముఖ్యమంత్రి మాత్రం మొదటిసారి ఈ యొక్క రాష్ట్ర ప్రజలు చూస్తారని చెప్పి నేను తెలియ.